శ్రీ సత్యసాయి జిల్లా అమడగూరు మండలం పరిధిలోని కసముద్రం గ్రామ పంచాయతీలో విద్యుత్ సరిగా ఇవ్వకపోవడంతో స్థానిక సబ్స్టేషన్ దగ్గర ధర్నా నిర్వహిస్తున్నటువంటి రైతులు 9 గంటల కరెంటు విద్యుత్ ఇస్తామని చెప్పి కేవలం 7 గంటలు ఇస్తున్న విద్యుత్ శాఖ అందులో కూడా 2 గంటలు కటింగ్ చేసి కేవలం 5 గంటలు ఇస్తున్న వాటిని కూడా సరిగా సప్లై ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి విద్యుత్ శాఖపై అధికారులు ప్రస్తుతం గవర్నమెంట్లో రైతులకు న్యాయం చేస్తామని చెప్పి మబ్బు పెట్టి మోసం చేస్తున్నారని, అది గుర్తించినటువంటి రైతులు కరెంటు నమ్ముకొని అప్పు చేసి పంటలు పెట్టి మోసపోతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు న్యాయం చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వ పంటలు వెండిపోయి అప్పు చేసి పంటలు వేస్తే కరెంటు సరిగా ఇవ్వకపోవడంతో దిక్కులేని స్థితిలో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వారు స్పందించి రైతులకు న్యాయం చేయాలని రైతులు కోరుతూ ఉన్నారు. లేకుంటే ధర్నా ఉధృతం చేసి ఈ గవర్నమెంట్ కి తగిన బుద్ధి చెప్తామని రైతులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో రైతుల శంకర్ రెడ్డి, లక్ష్మీ నరసింహారెడ్డి, శ్రీనివాసులు, శివప్ప తదితరులు పాల్గొన్నారు.
ఉన్న 9 గంటల కరెంటులో 2 గంటల మంది కట్ చేశారు. ఉన్న 4 పగులిచ్చే 4 గంటల కరెంటు కూడా 10 సార్లు కటింగ్ అవుతుంది. ఉన్న కరెంట్లో కూడా వోల్టేజ్ తిరగడం లేదు. ప్రతి రైతు నష్టపోయినాడు. ప్రతి రైతు ఒక ఎకరా, ఒక బోరు కింద ఒక ఎకరా మాత్రమే పారగల శక్తి ఉంది. ప్రతి రైతు బోర్లు బర్న్ అయిపోతున్నాయి. బోర్లు బర్న్ కావడం, స్టార్ట్లు కాలిపోవడం, రైతు భారీగా నష్టపోతున్నాము.
లో వోల్టేజ్ వస్తుందని చెప్పు.
అసలు వోల్టేజ్ ప్రాబ్లం లేదు, ఫార్మాలిటీకే కరెంటు వదులుతున్నారు తప్ప ఇది ప్రజలను ఉద్దేశించి ప్రజలు రైతులు బతికించడానికి వదలడం లేదు. మరి ముఖ్యంగా విషయం ఏమంటే ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి ఎన్ని ఎకరాలు పెట్టా డేటా మీ దగ్గరే ఉంది. ప్రతి ఎకరాకు ప్రతి రైతుకు 50,000 రూపాయలు చొప్పున చెల్లించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని చెప్పి మనవి చేస్తున్నాం. ఇది నా ఆక్రోదన. ఇట్లో రైత సంఘం.
విద్యుత్ సరిగ్గా రావడం లేదు. పంటలో మీరు ఇస్తాండే కరెంట్లకు ఎట్లా నష్టపోతున్నాము. ఈరోజు స్టాప్ చేసేసి 3 రోజులు 4 రోజులు స్టాప్ చేసినా కూడా నష్టపోతాము. అందువలన ఇడకుండా ఉండేది బెటరు.
ప్రతి రైతుకు నష్టపరిహారం చెల్లించాలి. విద్యుత్ సమస్యలే నష్టపరిహారం చెల్లించాలని నేను
ఎకరాకు 30,000 40,000 ఖర్చు వచ్చింది. అది కూడా రాలేకపోతుంది. ఆత్మహత్య పౌర ఆఫీసులోకి వచ్చి మేము మందు తీసుకొని తాగాకైనా సిద్ధంగా ఉన్నాము.
కూడా 3 గంటలు కరెంట్ తిరగడం లేదని మోటార్ కదా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. అయితే వాటర్ డ్రై అయిపోయినందువల్ల, లో వోల్టేజ్ ఉండడం వలన, లోపల భూగర్భ జలాలు బయటకు తేలేకుండా పోతున్న నాణ్యమైన కరెంటు లేనందువలన రైతు భారీగా నష్టపోతున్నామని ఇట్లా రైతు సదస్సు ద్వారా ప్రతి రైతు
చెప్పండి. నాణ్యమైన కరెంట్ ఇవ్వలేదు. ఆఫ్ చేయాలా, ఆఫ్ చేయాలా, ఆఫ్ చేయాలా, ఆఫ్ చేయాలా,
నాణ్యమైన కరెంట్ లేదు. కానీ ఎలాంటి సంబంధం లేదు.
రాలేదు, ఆఫ్ చేయాలా.
కావాలా? ఇది రైతుల పరిస్థితి. ప్రతి యూనియన్ కు, ప్రతి ఎంప్లాయర్ కు యూనియన్ ఉంది. రైతుకు మాత్రం యూనియన్ లేదు. ఈ రైతు నష్టపోతుంటే ఏ ప్రభుత్వం ఆదుకుందా? పేరుకు మాత్రం రైతు సదస్సులు రైతులను మేము ఆదుకుంటున్నాం. ఎక్కడ రైతులు ఆదుకుంటున్నాడు? ఈ విధంగా నష్టపోతే రైతు ఆత్మహత్య తప్ప ఏముంది? ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ఆదుకోవాల్సిన ఎంతైనా బాధ్యత ఉంది ప్రభుత్వం పైన కానీ, ఇట్లా అధికారుల పైన కానీ. న్యాయమైన కరెంటు ఇచ్చి వెంటనే రైతులను ఆదుకోవాలని, అంతవరకు విద్యుత్ సప్లై ఆఫ్ చేయాలని ప్రతి రైతు డిమాండ్ చేస్తున్నాం.
జై రైతు కోరుకున్నాం. జై రైతు సంఘం.
జై రైతు సంఘం.
కరెంట్ ఆపాలి.
ప్రతి మండలంలో ఇలాగ రైతు సంఘాలు స్టార్ట్ కావాలి.
కరెంట్ ఆపాలి.
రైతులు కావాలి.
కరెంట్ ఆపాలి.
ప్రతి రైతు రైతు ఆందోళన.
కరెంట్ ఆపాలి.
కరెంట్ అవసరం లేదు, నాణ్యమైన కరెంటే కావాలి.
నాణ్యతమైన కావాలా?
కరెంట్ అయితే ఓకే, కరెంటే కావాలి.
నాణ్యతమైన కరెంట్ లేకపోతే వద్దు.
వద్దు, వెంటనే ఆఫ్
ఇప్పుడే ఆఫ్ చేసేయండి.
సింగిల్ అవసరం లేదు, త్రీ ఫేజ్ అవసరం లేదు.
చేసేసి తమకు నాణ్యమైన కరెంట్ ఇచ్చేంత వరకు ఇక్కడ ఉండే అధికారులు కానీ అధికారులు స్పందించి మాకు వెంటనే కరెంట్ ఆఫ్ చేయాల్సిందిగా
ఎట్లా పంట నష్టం అయిపోయింది, రైతులు చెడిపోయినాము.
రైతులు చెడిపోయినాము.
మరి మరి కోరుతున్నాము. ప్రతి రైతు మోటార్లు కాలిపోవడము, స్టార్టర్లు రిపేర్ చేసుకోవడము, తినడానికి తిండి లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో తాళ్ళు బుట్లు కూడా అమ్మేసి మోటార్ రిపేర్లు పెట్టాం. మా దగ్గర ఏమీ లేదు. ఇప్పుడు మా ఆత్మహత్య తప్ప మరి వేరే సరైన లేదు.